హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మా అరుణ పొద్దున్నే లేచి ముద్దాను చింతకాయ చట్నీ చేసింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ అదైతే. ఇంకా తోటలే పోవాలని చెప్పేసి అదైతే చేసింది. ఇంకా అంటే ఇద్దరికి రెండు ముద్దలు అయితే చేసింది. అది అప్పటికే అయిపోయింది, పొద్దున్నేకైతే అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే రోజుకి ఒక పూటైనా కనీసం ముద్ద చేసుకుంటాము ఖచ్చితంగా. ఇంకా అదైతే ముద్ద అయిపోయింది, ఆ పూటకి అయిపోయింది పొద్దున్నే. మళ్ళీ తోటలోకి రావాలని చెప్పేసి కొంచెం లేటుగా మళ్ళీ భోజనం చేసుకొని, అంటే అన్నం చేసుకొని అదే కూరలేకి ఆ క్యారీ తీసుకొని అయితే వచ్చినాము. ఈరోజు అయితే మా రిషిని అయితే తీసుకొని వచ్చినాం తోటలోకి అయితే. ఇంకా మొన్ననే మిస్ అయినాము, మళ్ళీ ఈరోజు అయితే వాడికి కావాల్సినవి కొన్ని ఆ కుర్కురెలు అయితే చాక్లెట్లు అంతా తీసుకొని వచ్చేసినాము తోటలోకి. ఇక్కడైతే బాగానే ఆడుకుంటాడు. ఇంకా ఈరోజు అయితే పొద్దున 12కి వచ్చినాము. ఇంకా సాయంత్రం 4, 5 అవుతుంది ఇంటికి వెళ్ళేసరికి. అందుకని క్యారేజ్ ముందుగానే తీసుకొని వచ్చినామన్నమాట. ఇంకా ఈరోజు మామూలుగానే తోటలో పని, పైపులు మార్చుకోవాలి. ఇంకా ఏదైనా గడ్డి ఉంటే గడ్డి పీకుంటాం. చూడండి, ఇంకా వాడికైతే కొన్ని తినమని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టేసింది. మళ్ళీ అరుణ అయితే ఇంకా రెడీ అవుతుంది పనికి.
ఇట్లా ఇట్లా రా.
ఇంకా ఫస్ట్ అయితే పైపులు అయితే మారుస్తున్నాము.
ఆ పైపుల కాడికి.
చూడండి, ఇంకా అంటే ఒక్కడనే ఉంటే మాత్రం ఒక్కొక్కటి తీసుకొని పోతాను. ఇద్దరం ఉన్నాం కాబట్టి కొంచెం లాంగ్ అయినా పర్లేదు, ఇంకా 2-3 పైపులు పట్టుకొని అలాగే లాక్కొని వెళ్ళిపోవచ్చు, ఏం కాదు. మొన్నటి వరకు అయితే వేరే తోటలో నీళ్లు పారింది. ఇప్పుడైతే మళ్ళీ వేరే తోటలోకి తీసుకొచ్చామన్నమాట.
ఏం చేస్తున్నావు?
రిషి అయితే కూర్చొని తింటున్నాడు బాగానే.
ఏం చేస్తున్నావు?
చూడండి,
ఏంది అది?
ఏం భయం ఏమి ఉండదు వాడికి, బాగా కూర్చొని తింటున్నాడు.
తిను.
అరుణ అయితే ఖాళీగా ఉండకుండా పైపులు మారుస్తూనే గడ్డి పీకుతుంది అనమాట. ఇంకా నేను మారుస్తానని చెప్పేసి పైపులు అరుణ కూడా 2 తీసుకుంది ఈరోజు కూడా. ఇంకా పైపులు అయితే అరుణ మార్చేస్తుంది ధైర్యంగా.
ఏం తింటున్నావు?
చూడండి, అరుణ అయితే చెనిక్కాయలు కూడా అంటే అవి ఇంకా బలచలేదు, అంటే కాయ రెడీ కాలేదనమాట.
శనక్కాయలు గడ్డి పీకేత్తంటే శనక్కాయ చెట్టు పీకేసిన ఆకాయలు.
ఇంకా ఒక నెల 1.5 నెలల వరకు టైం అయితే ఉంది. కానీ ఒక చెట్టు అయితే తీసుకున్నట్లుంది అరుణ అయితే.
చాలా పైపులు ఉంటే అరుణ ఎందుకులే అని చెప్పేసి నేనే ఇంకా పైపులన్నీ మారుస్తామని నేనే తీసుకున్నాను. ఇంకా అరుణకు వీడియో తీయమని చెప్పేసి ఫోన్ ఇచ్చేసి నేనైతే పైపులు ఎత్తుకున్నాను.
పక్కకురా.
ఇంకా మొత్తం పైపులన్నీ అయితే నేనే మార్చేసిన ఆల్మోస్ట్.
లే ఊరికే.
అంటే రెండు చోట్ల పైపులు మార్చేది ఉండడం వల్ల పైపులు అక్కడికి ఇక్కడికి తీసుకురావడంలో కొంచెం చాలా ఇబ్బంది అవుతుంది. అంటే ఇంతకుముందు అయితే ఆ చైన్లో ఉన్న అంటే ఆ తోటలో ఉన్న పైపులన్నీ తీసుకొచ్చినాం అనమాట ఇక్కడ. అంటే ఒకే తోటలో అయితే కొంచెం పక్కకు మార్చుకోవచ్చు, కొంచెం సింపుల్గా ఉంటుంది. అక్కడ ఇక్కడ మార్చుకోవాలనుకుంటే కొంచెం చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. చూడండి రిషిగాడు అయితే స్ప్రింకర్ ఎత్తు ఉన్నాడు కరెక్ట్గా. అన్న అయితే నేను మారుస్తానని చెప్పి మళ్ళీ వచ్చింది. చూడండి అన్న అయితే కొన్ని చెట్లు పీకింది. ఇవి K6 రకము, మరి అంత కాపు అయితే లేదు కానీ ఉన్న కొద్దీ కాయ అయితే సైజు ఉందన్నమాట. కొన్ని అయితే ఎలుకలు కూడా తినేసినాయి, ఎలుకలు ఉడతలు బాగా తినేసినాయి కాయలు అయితే.
ఆడికి వా.
చూడండి అలా ఉన్నాయి ప్రస్తుతానికి అయితే. ఇంకా అవి రిషిగాడు అడుగుతుంటే వాడికి కూడా కొన్ని ఇచ్చింది తినమని చెప్పి. ఎక్కువ తినకూడదు, మరి ఎక్కువ తింటే పచ్చికాయలు మోషన్స్ అవుతాయి అన్నమాట. ఇక భోజనం టైం అయిందని చెప్పేసి అన్నం తీసుకొచ్చినాం కదా, ఆ అన్నం అయితే ఇంకా రిషిగానికి కొంచెం తినిపిద్దామని అరుణ తీసింది. వాడైతే ఇంకా అన్నం తినలేదు, కొన్ని చాక్లెట్లు కుర్కురే ఉన్నాయి కదా అవి మాత్రమే తింటున్నాడు. ఇంకా అన్నం అయితే తినలేదు వాడైతే.
అదొక బల్లి అటు పైన బల్లి.
ఇంక సర్లే అని చెప్పేసి అరుణానే భోజనం మొత్తం అంటే అన్నం తినింది. ఇంకా మళ్ళీ తర్వాత నేను కూడా తినేసాను. అంటే మళ్ళీ ఆకలి అని అడుగుతాడని చెప్పి కొంచెం అయితే అట్లనే పెట్టేసినాం క్యారీలో. ఇంకా ఫైనల్గా కరెంట్ అయితే వచ్చేసింది, స్ప్రింక్లర్లు ఎగురుతున్నాయి. ఇంకా సరే ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పి భోజనం తిన్నాక మళ్ళీ కొంతసేపు గడ్డి అయితే పీకేసింది అరుణ. అరుణ నేను ఇద్దరం అయితే పీకేసినాము కొద్దిసేపు అయితే. రిషి గాడు కూడా ఒక్క చోట అయితే ఉండడు, మేము ఎక్కడ పోతే అక్కడికి వస్తూనే ఉన్నాడు.
సరే ఫ్రెండ్స్, ఇక మేమైతే ఈరోజు అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతాము. మళ్ళీ రేపు పొద్దున్నే 8 గంటలకంతా మళ్ళీ వస్తాము.